సీరియల్స్లో బాగా ఫేమస్ సీరియల్ తెలుసా? తెలుసా? బాగా బాగా ఫేమస్ అంటే ఆడు చూస్తాడేంటి?
సీరియల్ చూడరండి.
ఊరికి చిన్న వెధవ, ఊరికే అడిగాను. సీరియల్ లైఫ్ కాదు, సీరియస్ లైఫ్ కాదు, సిరీస్ లైఫ్ అంతే. సో చాలా ఫేమస్ సీరియల్ ఏంటి తెలుసా? మొగలి రేకులు. అలాగే ఆత్రేయపురంలో ఫేమస్ ఏంటి తెలుసా?
పూతరేకులు.
పూతరేకులు. అక్కడ మొగలి రేకులు, ఇక్కడ పూతరేకులు. ఈ రెండు తెలియకపోతే మాత్రం పోరంబోకులు. ఆయన చెప్తారు సింహాచల శాస్త్రి గారు, పూర్వం అంత దుర్మార్గం ఉండేది కాదు. అమ్మాయి కాపురం, గాలిగోపురం, మొగలి రేకులు, పూతరేకులు. సార్ సార్ నాన్న రెడ్డి, మనం మొదలు పెడదాం.
రికార్డింగ్ అక్కడ ఉంది.
అక్కడనా? వెళ్దాం వెళ్దాం వెళ్దాం.
లోపల సార్.
చాలా సంతోషం. వీరి పుణ్యమ, సునీత్ గారి పుణ్యమ, మేము పునీతులం అవుతాం.
అయ్యో అంత లేదండి.
ఎందుకంటే నాకు పాడడంలో చాలా పాడేయాలని ఇదిగో ఇది సంచి అంటే ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయి. ఈ సెలెక్టివ్ ఇందులో ఒక పుస్తకమైనా పూర్తి చేయాలి, అన్నీ ఉన్నాయి. ఇంకా అన్నీ పూర్తి చేయాలంటే జీవితాలు చాలు. అందుకని సెలెక్టెడ్గా 1000 పద్యాలు, 1000 కీర్తనలు. ఒక్కో భాషకు 1000 అంటే మనకి అంత టైం ఇవ్వలేము. ఇంకా అన్ని భాషలు కలిపి ఒక 1000, తెలుగు, హిందీ, కొన్ని వెస్టర్న్, కొన్ని బెంగాలీ, కొన్ని కన్నడ. ఎందుకంటే భగవద్దత్తమైనది గాత్రం అనేది. సంస్కృతంలో ఆ మాట చెప్పారండి. ఏంటంటే ధాతృత్వం, ప్రియవక్తృత్వం, ధీరత్వం, ఉచితజ్ఞత చత్వారే సహజా గుణ. అంటే ఏమిటి? ధాతృత్వం అంటే ఇవ్వడం, ధీరత్వం అంటే నిలబడ్డం దేనికైనా. రాముణ్ణి మేరునగ ధీరుడు అన్నారు. అంటే ఏమిటి? అది ఆయనకే చెల్లంట, ఆ పదం ఇంకెవరికి సూటబుల్ కాదు. అంటే ఇప్పుడు నిన్ను ఇప్పుడు ఒక సెకండ్ ముందు, ఓ 10 నిమిషాల ముందు నీకేదో పెద్ద గిఫ్ట్ ఇస్తున్నామని అనౌన్స్ చేసి ఫోటోలు కూడా తీసి, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కాలంలో కారు చెప్పారనుకో, నీకు కారు ఇస్తున్నామన్నారు, బయట కారు దగ్గర తీసుకెళ్ళారు, ఫోటోలు కూడా తీసుకున్నారు, ఈ కారు నీది అన్నారు. నువ్వు ఎక్కుదామనే లోపల ఒకసారి లోపల రాని, ఆ కారు మీ తమ్ముడికి ఇస్తున్నాం, నువ్వు ఇంకా బేరు పుట్టాను అనుకో, ఇంకా చూడు అసలు మనసు ఇంకా ఎలా ఉంటుంది. దేవత సినిమా తెలుసా మీకు? పాత చిన్నప్పుడు, అంటే మీరు నేను పుట్ట ముందు వచ్చింది,
లేదు సార్, ఐడియా లేదు.
బొమ్మను చేసి ఆ పాట విన్నారా?
చేసి సాంగ్ ప్రాణం పోసి ప్రాణం పోసి పోసి
ప్రాణము పోసి చేసేవుని అసలు అది అది అంటే ఇంకా మొత్తం అంత తుఫాన్ అది వచ్చేసి ఆ జీవితాలని అలకల్లోలం అయిపోతాయి కదా. మనకి ఇప్పుడు ఇస్తాను అని చెప్పి మళ్ళీ ఇవ్వలేదనుకో, ఇంకా మనం అసలు అప్పటిదాకా ఇలా అన్నోళ్ళం కదా, ఆ కుర్చీ ఎత్తేసి పోకిరి సాంగ్ వేస్తాం జగడమే. ఇది అప్పటిదాకా వినయంగా ఉన్న మనమే నా కొడుకు ఎందుకు ఎవరా అంటాం.
అవును. ఓన్ బ్రదర్కి ఇచ్చినా సరే అదే.
ఆహా అసలు ఊరుకోం. అలాంటిది రాముడు పొద్దున్నే అనౌన్స్మెంట్ చేసి రాత్రికి you have to go to jungle అంటే అసలు ఎవరికైనా డైజెస్ట్ అవుద్దండి? రాముడు అలాగే మీ అలాగే అలాగే అన్నాడు. రాత్రి పొద్దున్న అనౌన్స్మెంట్ ఏంటి, ఇంకా నెత్తి మీద అక్షతలు కూడా ఏమి కిందకి రాలేదు. ఇంతలో ఇది మొత్తం సినిమా సితారా అయిపోతే డిస్టర్బ్ అయిపోద్దా? రాముడు ఏడ్చాడంట. సాయంటి గారు చెప్తారు, దేనికి రాజ్యం కోసం కాదు, సీతాదేవిని వదిలి వెళ్ళిపోతున్నందుకు. పోనీ ఆవిడ వస్తా అంటే తీసుకెళ్ళడం, ఎందుకంటే ఆవిడ కష్టపడకూడదు. అలా అంటే మేరు నాకు ధీరుడు అంటే ఏ సిచ్యువేషన్లో కూడా లోపల కదలడు. మీకు అర్థమైందా? లోపల కదలిక ఉండకూడదు. ఏం సార్?
తిరుపతిలో
ఓ లడ్డు, మీరు వెరీ గుడ్. ఆహా రండి గోవిందా
నేను తీసుకున్నాను సార్.
గోవిందా.
అయిందా? ఫోన్లో వన్స్ మోర్. నాకు రెండు విషయాలు కన్ఫర్మ్ అనమాట, పెట్టకుండా తిట్టకుండా ఉండలేను. నా దగ్గర ఉండే వాళ్ళకి బాగా అలవాటు రెండు. మీరు అప్పుడప్పుడు వాళ్ళని తిట్టేది కూడా వీడియోలో ఉంటుంది, చూస్తుంటారు.
యాక్చువల్గా సార్ మీరు వచ్చే ముందు కూడా వీటి గురించి మాట్లాడుకుంటున్నాం.
అవునా?
నేనైతే వీటి గురించి అన్నా, ప్రసాద్ రెడ్డి గారిది జరిగింది.
ఆహా, ఇది గొర్రెల వేలయని
గురూజీ ఒకసారి గొర్రెల పాట పాడండి గురూజీ, మొత్తం మిక్సింగ్.
చచ్చిపోతారు. మనం పాడితే అసలు నేను పాడితే అన్నట్టు ఉంటుంది.
వాటికన్నా ఇదే అద్భుతంగా ఉంది గురూజీ గొర్రెల పాటలు.
బాగుంటుంది. ఎందుకు పాస్టర్ పాపం మొన్న పెద్ద ఆయన ఫోన్ చేసి, పెద్ద ఆయన 82 ఏళ్ళంట, మనం ఎవరండి అంటే అయ్యగారు అన్నాడు. అంటే పాపం అతను నన్ను పాస్టర్ అనుకున్నాడు. నేను కూడా ప్రైజ్ the lord అన్నా. ప్రైజ్ the lord అంటే పాపం ఆయన కష్టాలన్నీ చెప్పాడు. ఆయన కొడుకు చచ్చిపోయాడంట, కోడలు ఉందంట, కూతురు పెళ్లి చేస్తే అల్లుడు చచ్చిపోయాడంట, కోడలు కూతురు ఉన్నారు, తిండికి గడవట్లేదు, చాలా ఇబ్బందిగా ఉంది అయ్యగారు అన్నాడు. మీరు ఏం చేస్తున్నారంటే పాస్టర్ అన్నాడు. పోన్లే బాధపడకండి అని వెంటనే 1000 రూపాయలు వేసాను. సో మనం ఎవరిని చూస్తున్నాం అక్కడ? మనిషిని చూస్తున్నాం.
మానవత్వం అనేది.
మనం మనిషిని చూస్తున్నాం. ఇప్పుడు కూడా వచ్చేప్పుడు ఎవరో అడుక్కునేవాడు ముస్లిం, ఎవరైతే అంటే నేను 100 ఇచ్చేసాను వచ్చాను. మనకి మనిషిని చూస్తాం. అందుకే నేను సవాల్ చేస్తాను కదా, ఎవడు రాడు అనుకోండి, నాకు భగవద్గీత కంటే, బైబిల్ కంటే, ఖురాన్ కంటే ఈ ప్రపంచంలో ఉన్న 700 కోట్ల మంది ముఖ్యం. ఇలా చెప్పను ఇమ్మానుయేల్ని. నేను చెప్పాను కదా Radha Manohar Das ని, ఇలా చెప్పను ఒక ఫక్రుద్దీన్ని, మొత్తం ప్రపంచం ప్రశాంతం అయిపోద్ది.
ఒరే ఇప్పుడు సంగీతం నీకు ఏ దేవుడు ఇష్టం అన్నాను అనుకో, ఏం పేరు చెప్తావు? Sangeet Kumar.
సంగీతం
Whom you like? రాముడు. ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్ you, నీకు కృష్ణుడు, నీకు అలా we have different mode of worship.
కృష్ణుడు, సరస్వతి
Okay, ఈ మనం ఎవరిని, మనం ఈ ఇంత వయసు వచ్చి మనం ఎవరి మెడ మీద కత్తెట్టి నేను నమ్మిన కృష్ణుడు నువ్వు నమ్మలేదనుకో సాయంత్రం సంక్రాంతిపోతావు, మర్నాడికి నరకానికి వెళ్ళిపో, ఇలా అసలు మనకు ఆ థాట్ రాదు కదా. ఆల్రెడీ వాడు యూట్యూబ్లో కామెంట్లో కింద నన్ను శపించేస్తారు, రే రాధమనోహర్ నువ్వు నరకానికి వెళ్ళిపోతారని. మొన్న ఆడు ఆల్రెడీ ఆడెవడు పెట్టేశాడు నరకానికి వెళ్ళిపోతారంటే నేను అన్నాను, ఎందుకు సార్ వెళ్ళిపోవడం, మీరు అక్కడే ఉన్నారు, లొకేషన్ పంపండి వచ్చేస్తాను. అంటే నెంబర్ కూడా పెడతాను, ఊరికి జోక్ కాదు, నెంబర్ కూడా పెడతాను, లొకేషన్ బెటర్. ఎందుకని అంటే అవి పిచ్చిగోర్లు. అసలు సంగీతంలో ఒక ఉత్కృష్ట స్థానాన్ని పొందిన ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు 2 ఏళ్ల క్రితం ఆయన వెళ్ళిపోయారు కదా. ఆ టైంలో ఒక తిక్క, ఒక అక్క వర్షిపించి చెక్క పూజ ఫోన్ చేసింది, అక్క అక్క ఆయన చనిపోయారు కదా ఎక్కడికి వెళ్తారు అని అడిగా. ఆయన మా పాటలు కూడా కొన్ని పాడాడు కాబట్టి ఇప్పుడు వెయిటింగ్ హాల్లో ఉంటాడు. ఏంట్రా ఇది మన కర్మల, గొర్రెలు, బుర్రలేని గొర్రెలు, ఒక్కదాని సెన్స్ కానీ ఎవిడెన్స్ కానీ ఏముండవు. వాడెవడో ఉన్నాడు, మీకు గుర్తుందా కరోనా టైంలో తొక్కండి తొక్కండి కరోనాని తొక్కండి అని డ్యాన్స్ చేసాడు పొట్టాడు. వాడు ఈ మధ్య మొన్న పాత వీడియో ఎవరో పెట్టారు, వాడు పొట్టిగా ఉన్నాడు పొడుగు చేసాడంట. 4 అడుగులు ఉండేవాడికి 4 అంగుళాలు పెంచాడంట. సరే అది ఓకే, మరి వాడి కళ్ళజోడు ఉంది కదా, అది లేకుండా ప్రేయర్ చేయొచ్చు కదా. సతీష్ కుమార్ కళ్ళజోడు కావాలి, జాన్ వెస్లీకి కళ్ళజోడు కావాలి, ఇమ్మానుయేల్కి కళ్ళజోడు కావాలి, మా తెనాలి జాన్ బాబుకి కళ్ళజోడు కావాలి, రాజశేఖర్కి కావాలి. వీళ్ళందరూ కళ్ళజోడు లేకుండా బొకడా బైబిల్ చదవలేరు కదా. మరి వీళ్ళు టచ్ గడ్డ పగిలిపోను, లేకపోతే కిడ్నీలు బాగైపోను. అందుకే నేను చెప్పా, పవర్లెస్ జీసస్ పవర్ఫుల్ గ్లాసెస్, బోకడా బైబిల్. ఎవరినన్ను రమ్మని ఎవడు రాడు. వాళ్ళ దగ్గర ఏముంది, పేరు కూడా చెప్పుకోలేరు, నా పేరు చెప్పుకోలేని బతుకులేవు. అందుకని అటు ఇటు కానివాడే గొర్రె అవుతాడు. ఆ పాట లేదా కమలాసన్ ఏంటిది, అటు ఇటు కాని హృదయముతోటి ఎందుకు రాయి గొర్రెల బతుకు, ఓన్లీ ఫర్ మెతుకు, నో అతుకు.
ఏ అర్థం బతుకులు. ఈ వీడియో పెట్టిన తర్వాత వాళ్ళు తిడతారు అంతే, ఆన్సర్ ఏమో తిడతారు, ఒరే రాధమనోహర్ అంటారు అంతే, పేరు కూడా చెప్పరు. అందుకని అలా బతకూడదు నాన్న. బతికితే నాస్తికుల్లో అన్నా బతకాలి కానీ గొర్రె మాత్రం బతకూడదు. ఎందుకంటే వాడికన్నా కాస్త కనీసం.
వాడు సిన్సియర్ ఎట్లా చూడలేదు కాబట్టి చెప్పలేదు, నమ్మడు, చూడలేదు కాబట్టి నమ్మలేదు అంతవరకు ఓకే.
కనీసం అదే అంటున్నా, నాస్తికుడికైనా ఒక సిద్ధాంతం ఉంది, వీడికి ఏ రాద్ధాంతం తప్ప సిద్ధాంతం లేదు. ఆడు చెప్తాడు కదా, అయ్యుడే వేదాంతం ఆడు సిద్ధాంతిలేగా.
బ్రహ్మానందం ఉండాలి సార్.
అదే అదే అలాగా కాదానా, వినేవాడు గొర్రె అయితే చెప్పేవాడు పాస్టర్ అని. నాన్న హరే కృష్ణ, ఆడికి వెళ్దాం, చలో రెడ్డి బంద్.